बोलो भारत माता की, गजानन भगवान की, सियावर रामचंद्र भगवान की, जानकी माता की, गोपाल कृष्ण भगवान की, बजरंग बली वीर मारुति हनुमान की। हृत्पद्मां शिवधर्मकंद सहितां सुज्ञाननालं तथा नित्यैश्वर्यदलाष्टकं शशिनिभं वैराग्य सत्कर्षकां श्री रुद्रेश्वर केसरान्वितं मिदं संचित्व तन्मध्यमे सूर्यन्दो जलवहिनि మండలాగతం ధ్యాయే శివం చిన్మయం. ప్రప్రథమ విశ్వప్రకాశమానమైనటువంటి పరమాత్మను మన అందరి హృదయ కమలములో స్మరిస్తూ మన ఇక్కడ జోగిపేట ప్రాంగణంలో వేదికపై మాతో ఆసీనులైనటువంటి మురళీధర్ పూజ్యులు, వాళ్ళు గౌరవనీయులు. ఇంతకుముందే మాతో వాళ్ళకు చాలా పరిచయాలు ఉన్నాయి. కాశీపూర్లో వారు జహీరాబాద్ దగ్గర, జహీరాబాద్ అవతల కాశీపూర్లో శ్రీరామ మందిర నిర్మాణంలో భాగంగా మనం అక్కడ కలుసుకోవడం జరిగింది. మీ ప్రవచనాలను అందజేయడం కూడా జరిగింది అక్కడ. మళ్ళా ఇక్కడ జోగిపేటలో రెండోసారి ఒకే పీఠం మీద కూర్చోవడం జరిగింది. అది మీ జోగిపేట కార్య కమిటీ సభ్యులందరికీ కూడా ఆ అవకాశం కలిగించి మాకు ఇక్కడ తీసుకొచ్చి పెట్టిన మీ అందరికీ కూడా ఆ బజరంగ బలి హనుమానుని యొక్క ఆశీర్వచనాలు ఉండాలని తెలియజేస్తూ, ప్రముఖులకు, పుర ప్రముఖులకు, చక్కటి నృత్యాన్ని ప్రదర్శించినటువంటి చిన్నారులకు, యువకులకు, మాతృస్వరూపులైనటువంటి అమ్మలకు, పితృ సమానులైనటువంటి తండ్రులకు, బాల బాలికలకు అందరికీ కూడా సుపర్వదినమైనటువంటి ఏకాదశిలో జోగిపేట నడి బొడ్డున మీరందరూ కూడా ఇంత శ్రద్ధా భక్తితో, ప్రేమ హృదయంతో, దయా హృదయంతో చక్కని మనస్సంకల్పంతో దీపారాధన కార్యక్రమంలో శ్రద్ధ భక్తి వాచ అంటే శ్రద్ధతో, భక్తితో, మనసుతో, వాక్కుతో పాల్గొన్నటువంటి పరిసర ప్రముఖులకందరికీ కూడా ఆ శ్రీరామచంద్రుని యొక్క భవ్యమైనటువంటి దివ్యమైనటువంటి అనుగ్రహం సదా సర్వదా మనందరిపైన వర్షింపజేయాలంటే ఆ రామచంద్రుని వేడుకుంటూ మీకందరికి కూడా ఒక శుభ మంగళ శాసనాన్ని తెలియపరచుట కొరకై ఇంతకుముందు కమిటీ సభ్యులు రాములు, రమేష్, రాములన్నా రమేష్ అని వాడే రాముడే. ఆ రాముడే, రాముని నామములు ఎంతమంది ఉన్నారు? రాములే. వేలాది కోట్ల మంది రాములు భారతదేశంలో ఉన్నారు కదా. ఆ రాముడు ప్రవాహం చేసిండు కాబట్టి ఇప్పుడు రాములు ఉన్నారు. ఆ రాములు ఇప్పుడు అనుకోని అటువంటి మీ అందరి హృదయంలో నివసిస్తున్నటువంటి ఆత్మారామునికి మరొక్కసారి ప్రణమిల్లుతూ ఈ వేదికపై అందరినీ ప్రేమ, దయ, జాలి హృదయంతో అక్కున చేర్చుకున్నటువంటి మీ విశాల హృదయమైనటువంటి భక్తవరేణ్యులకు అశేషమైనటువంటి సప్తర్షి మండలంచే నిర్మితమైనటువంటి అనుగ్రహ సంభాషణ మీకు కలగజేయాలని తెలియజేసుకుంటూ, ఇవల్ల మనకు చాలా చక్కని అమూల్యమైనటువంటి పర్వదినం ఏకాదశి. ఏకాదశి, ఏక అంటే